Star K prime news కి స్వాగతం.
హాయ్, నమస్తే. నేను మీ కరీం. మీరు చూస్తున్నారు స్టార్ కే ప్రైమ్ news. మన సమాజ అభివృద్ధికి, ప్రజా సేవలో, సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమాల్లో అంచెలంచెలుగా కృషి చేసిన ప్రముఖులను గౌరవించడం అది మన సంఘం గౌరవానికి ప్రతీక. నేటి మొదలు మన ముందుకు వచ్చే తమ ప్రతిభతో, సేవతో, బాధ్యతతో సంఘానికి ఆదర్శంగా నిలిచిన ప్రముఖులను మనం గౌరవించబోతున్నాం. ఇలాంటి వ్యక్తులు మన సమాజానికి ప్రతీకగా నిలిచారు. వీరి కృషి వల్లే మన సంఘం నేడు గౌరవప్రద స్థానాన్ని పొందగలిగింది. ఇవాళ ఈ సత్కారం మనకు ప్రేరణ, రేపటి సేవా కార్యక్రమాలకు మార్గదర్శకంగా నిలుస్తుంది.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Star K prime news.